మగవారిలో ప్రోస్టేట్ గ్రంథి పెరిగినప్పుడు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? మగవారిలో సాధారణంగా యాభై సంవత్సరాల తర్వాత ప్రోస్టేట్ గ్రంథి గ్రాడ్యువల్గా పెరుగుతుంది. అవి పెరిగినప్పుడు మనకి కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. వాటిని మనము ఎర్లీగా గుర్తిస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రోస్టేట్ గ్రంథి పెరిగినప్పుడు మనకి రెండు రకాల లక్షణాలు కనిపిస్తాయి. ఒకటి, గ్రంథి బాగా పెరగటం వల్ల వచ్చే అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్, అంటే మూత్రం దారకి ఇబ్బంది అయ్యే సిమ్టమ్స్. రెండవది ఇరిటేటివ్ సిమ్టమ్స్ అని అంటాం. ఇప్పుడు మనం అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. ప్రోస్టేట్ పెరగటం వల్ల వచ్చే అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్లో ప్రధానమైనది weak urinary stream or poor urinary stream అంటాము. అంటే మూత్రం దారలో ఫోర్స్ ఉండదు, మూత్రము స్లోగా వస్తుంది. ఈ స్లోగా రావటాన్ని మనం పూర్ యూరినరీ స్ట్రీమ్ అంటాము. రెండవది ఇంటర్మిటెన్సీ, అంటే మూత్రము ఒక దారలాగా రాకుండా ఆగి మళ్ళీ ఆగి ఆగి కొంచెం కొంచెంగా వస్తుంది. మూడవది హెజిటెన్సీ, అంటే మనం యూరిన్కి వెళ్ళినప్పుడు పోద్దామని స్టార్ట్ చేస్తాము, కానీ వెంటనే యూరిన్ రాదు, కొంచెంసేపు టైం పడుతుంది, వెయిట్ చేయాలి, వెయిట్ చేసినాక యూరిన్ వస్తుంది. నాలుగవ సిమ్టమ్ స్ట్రెయినింగ్, అంటే కొంచెం ప్రెషర్ ఇవ్వాల్సి వస్తుంది యూరిన్ పాస్ చేయటానికి. ఐదవ symptom feeling of incomplete voiding, అంటే మూత్రంకి వెళ్తారు, పోస్తారు, అరే ఇంకొంచెం మిగిలినయే అని అనిపిస్తుంటుంది. అది ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ వాయిడింగ్. ఆరవది పోస్ట్ వాయిడ్ డ్రిబ్లింగ్, అంటే మనం మూత్రం పాస్ చేసినాక బాత్రూమ్కి వెళ్ళి తర్వాత కొన్ని డ్రాప్స్ పడతా ఉంటాయి అయిపోయినా కూడా. ఇవి ప్రోస్టేట్ పెరగటం వల్ల వచ్చే అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్. ఇంకో సెట్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి, అవి ఇరిటేటివ్ సిమ్టమ్స్. ప్రోస్టేట్ పెరగటం వచ్చే ఇరిటేటివ్ సిమ్టమ్స్ మెయిన్ది ఫ్రీక్వెన్సీ, అంటే తరచుగా మూత్రంకి వెళ్ళటం. అంటే విడిగా మనము టూ త్రీ అవర్స్కి ఒకసారి వెళ్తాము. ఇలాంటి సిచ్యువేషన్స్లో అవర్కి వన్ అండ్ హాఫ్ అవర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. రెండవది అర్జెన్సీ, అంటే మూత్రం అర్జెంటుగా రావటము, ఆపుకోవటానికి ఇబ్బంది ఉండటము, కొన్ని కొన్ని క్షణాల్లో బాత్రూమ్కి వెళ్ళేలోపు ఫ్యూ డ్రాప్స్ లీక్ అవటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. మూడవ సిమ్టమ్ నాక్టూరియా, అంటే రాత్రిపూట ఎక్కువగా మూత్రానికి వెళ్ళవలసిన అవసరం ఉండటం. మనం రెండు మూడు సార్లు కన్నా ఎక్కువగా మూత్రానికి వెళ్తే దాన్ని నాక్టూరియాగా పరిగణించవచ్చు. సో ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్లో ఈ పై చెప్పిన సిమ్టమ్స్ అన్నీ ఉండే అవకాశం ఉంటుంది. కానీ అందరికీ అన్ని సిమ్టమ్స్ ఉండాలని రూల్ లేదు. మీ ప్రోస్టేట్ ఎన్లార్జ్ అయిన సైజుని బట్టి, దాని వాల్యూమ్ని బట్టి, అది ఎన్లార్జ్ అయిన డైరెక్షన్ని బట్టి వేరు వేరు సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ మనం ఈ సిమ్టమ్స్ని దీన్ని ఎర్లీగా గుర్తించి ట్రీట్ చేసుకోవటం వల్ల మనం అయ్యే డ్యామేజ్ని కొంచెం ప్రివెంట్ చేయొచ్చు. అలా ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ వల్ల వచ్చే సిమ్టమ్స్ని ఎలా ఎవాల్యుయేట్ చేయాలి, ఏం టెస్టులు చేయించుకోవాలి? జనరల్గా అల్ట్రాసౌండ్ అబ్డామిన్, అందులో మన ప్రోస్టేట్ సైజ్ ఎంత ఉంది, ఎంత యూరిన్ మిగిలిపోతుంది అని చెక్ చేస్తారు. నెక్స్ట్ యూరిన్ ఫ్లో టెస్ట్ అని ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అండి. మీ దార స్పీడ్ ఎంత ఉంది అని తెలుసుకోవచ్చు. ఆ ఫ్లో ప్యాటర్న్స్ ద్వారా దేనివల్ల మూత్రం సన్నగా వస్తుంది అనేది కూడా తెలుసుకోవటానికి చాలా అవకాశం ఉంటుంది. లాస్ట్గా సిస్టోస్కోపీ అనే టెస్ట్ వల్ల ప్రోస్టేట్ ఎలా ఎన్లార్జ్ అయింది, ఏ డైరెక్షన్లో ఎన్లార్జ్ అయింది అనేది కూడా తెలుసుకోవచ్చు. సో ఈ పై సిమ్టమ్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటినాక ఉంటే దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మీ యూరాలజీ డాక్టర్ గారిని సంప్రదించాలి. Thank you.